అలాగే బైబిల్లో ఉన్నటువంటి యెహోవా ఎవరు అంటే ఒక సైకో. యెహోవా అండి ఒక సైకో అండి బైబిల్లో.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి హైందవులకు అదేవిధంగా క్రైస్తవులకు నా యొక్క నమస్కారాలండి. ఈ యొక్క సత్యబాబు యెహోవాను సైకో అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క సైకో సత్యబాబు. కాబట్టి ఈ యొక్క వ్యక్తి ఏం మాట్లాడుతూ ఉన్నాడో, ఎందుకు ఇలా వాగుతూ ఉన్నాడో ఆయన యొక్క మాటలు విందామండి.
ఈ హానోకుని తీసుకుని వెళ్ళిపోయాడు. బ్రతికి ఉండగానే తీసుకుని వెళ్ళిపోయాడు. ఎంత విచిత్రం అంటే చూడండి, హానోకు మంచివాడు, భార్య, కుమారులు, కుమార్తెలు, మనవలు, మనవరాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా బ్రతికే ఉన్నాడు. తన భార్య కూడా బ్రతికే ఉంది. ఎందుకంటే బ్రతికి ఉండి కుమారులను కుమార్తెలను కన్నాడు అని వ్రాయబడింది. అయితే సడన్ గా కనిపించకుండా పోయాడు. యెహోవా తీసుకెళ్లిపోయాడని తర్వాత కొన్ని వందల సంవత్సరాలకి వ్రాయబడింది. కానీ అప్పటిలో హానోకు యొక్క భార్య, అతని యొక్క పిల్లలు, అతని యొక్క కుమార్తెలు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాండ్రు ఎంత ఏడ్చుంటారండి. నా భర్త ఎక్కడికి పోయాడో అని భార్య ఏడ్చుంటది, మా నాన్నగారు ఎక్కడికి పోయారో ఏమైపోయారో అని కొడుకులు కూతుళ్ళు ఏడ్చుంటారు. ఎంత భక్తిపరుడైనటువంటి హానోకు సడన్ గా కనిపించకపోతే ఆ కుటుంబానికి ఎంత బాధండి, ఎంత వేదన, ఎంత శోధన. ఏమైపోయాడోనని వాళ్ళకి ఆ మతి స్థిమితం ఉండదు, తిండి తిప్పలు ఉండవు, తలకో దారి కూడా పరిగెట్టి ఉండుంటారు. ఇప్పుడు ఆకాశంలోంచి మాట్లాడి, ఆ అందరూ వింటుండగా మాట్లాడి, హానోకు నువ్వు చాలా భక్తి చేస్తున్నావు కాబట్టి నిన్ను నేను నా దగ్గరికి తీసేసుకుంటున్నాను అని తన యొక్క భార్యకి, కొడుకులకి, కూతుళ్ళకి, మనవలకి, మనవరాండ్రకి అందరికీ కూడా వినబడేటట్లుగా ఒక స్వరము వినబడితే వాళ్ళకి ఏ బాధ లేకపోను. చెప్పా చేయకుండా తీసుకుపోయాడు, చెప్పా చేయకుండా తీసుకుపోయాడు. ఆ కుటుంబము ఎంత బాధ అంటే అంత బాధ. యెహోవా అండి ఒక సైకో అండి బైబిల్లో. ఆ కుటుంబము ఎంత బాధ అంటే అంత బాధ. యెహోవా అండి ఒక సైకో అండి బైబిల్లో. ఎంతటి సైకో అంటే చూడండి, ఇతను తీసుకుపోయాడు, తీసుకుపోతే కుటుంబం అంతా ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే మనోడు ఏం చేస్తున్నాడు? సంతోషపడతా ఉన్నాడు, ఆనందపడతా ఉన్నాడు, నవ్వుకుంటా ఉన్నాడు. ఇవి సైకో లక్షణాలు కాదా? బైబిల్లో ఒక మాట ఉంది. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము మొదటి వచనంలో భక్తి పరులను నీతిమంతుల్ని తీసుకెళ్లిపోతా ఉన్నాడంట. యెషయా ప్రవక్త రాశాడు. పోనీ నీతిమంతుడు భక్తిపరుడు అతనికి కావాలి హానోకు, అందరితో చెప్పి తీసుకెళ్లిపోతే గొడవ లేకపోను కదా. వీళ్ళు ఏడుస్తుంటే ఆయన నవ్వుకుంటా ఉన్నాడు. అలాగే బైబిల్లో ఉన్నటువంటి యెహోవా ఎవరు అంటే ఒక సైకో. మనుషులు ఏడుస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే నవ్వుకుంటూ ఉంటారు.
చూశారు కదా, యెహోవా సైకో అని చెప్పి మాట్లాడుతూ ఈయనేదో దగ్గరుండి చూసినట్టుగా సడన్గా హానోకుని యెహోవా తీసుకుని వెళ్ళిపోయాడంట. బైబుల్ ఎక్కడుంది? సైకో సత్యబాబు ఎక్కడుంది బైబిల్లో? సడన్గా తీసుకెళ్ళినట్టు ఎక్కడుంది? అలాగే ఈయనేదో దగ్గరుండి చూసినట్టుగా ఈయన వెళ్ళి హానోకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం అంతా ఎంతో ఏడ్చారంట, ఏడ్చి ఎంతో బాధపడ్డారంట. మరి నువ్వు చూసావేంటి సత్యబాబు, నువ్వు చూసావేంటి వాళ్ళు ఏడ్చి బాధపడ్డట్టు నువ్వు చూసావా? బైబిల్లో లేని విషయాలు ఎందుకు మాట్లాడతారు అంటే, బైబిల్లో ఉన్న విషయాల పట్ల మాట్లాడితే మీరు గెలవలేరు అని మీకు తెలుసు. కాబట్టి బైబిల్లో లేని విషయాల గురించి కల్పిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క ఊహలను జొప్పిస్తూ ఉంటారు. అలాగే యెహోవా చెప్పొచ్చు కదా, ఆకాశం నుండి మాట్లాడి యెహోవా చెప్పొచ్చు కదా, చెప్పకుండా వాళ్ళు ఏడుస్తుంటుంటే ఆయన ఆనందిస్తున్నాడు అని చెప్పి ఏదేదో ఈయనేదో చూసినట్టుగా సైకో యెహోవా అది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అది అది మీకున్నటువంటి లక్షణం. అది లే పొద్దున్న లేచిన కాండి బైబుల్ని దూషిస్తూ వక్రీకరిస్తూ మాట్లాడేది మీరు. మేము హిందూ గ్రంథాలు చూపించి ఉన్న విషయం చెప్తే మాత్రం కోపం వస్తూ ఉంటుంది. ఇప్పుడు యెహోవా ఏం చేశాడు బైబిల్లో, ఈ యొక్క హానోకు విషయంలో ఏం జరిగింది, అసలు యెహోవా న్యాయవంతుడా కాదా అనేది మనం ఈ యొక్క వీడియోలో చూద్దామండి. యా హానోకు గురించి బైబిల్లో మనకి ఆదికాండం ఐదో అధ్యాయంలో ఉంటుందండి. హానోకు దినములన్నీ మూడో మూడు వందల అరవై ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయాను కనుక అతడు లేకపోయాను. హానోకుని దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇది దేవుడితో నడిచిన తర్వాత దేవుడితో నడిచిన తర్వాత హానోకుని దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు, అతను లేకపోయాను అని చెప్పి ఈ యొక్క సందర్భాన్ని నేను మాట్లాడుతా ఉన్నాడండి. మనకి హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వచనం గమనిస్తే చూడండి, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడక చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై యుండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొని పోయిన గనుక అతడు కనపడలేదు. ఇక్కడ హెబ్రీ పత్రిక క్లియర్గా చెప్తున్న విషయం ఏంటంటే, హానోకు ఆ ఆయన బ్రతికి ఉండగానే వెళ్ళిపోయాడు, ఆయన మరణము రుచి చూడలేదు, మనము మరణం చూడలేకుండా చూడకుండానే వెళ్ళిపోయాడు అని క్లియర్గా బైబిల్ చెప్తున్న విషయం. ఆయన విశ్వాసాన్ని బట్టి ఆయన నీతిమంతుడుగా మనకి హానోకు విషయం కనపడతా ఉంది. కొంతమంది దీన్ని దీంట్లో కూడా వక్రీకరిస్తుంటారు, హానోకు మరణించలేదు అని చెప్పి, మరణించి మరణించే వెళ్ళాడని చెప్పి కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారని మాట్లాడేవాళ్ళు. సరే, అది వేరే టాపిక్. ఇక్కడ గమనించండి, హానోకు సజీవంగానే దేవుడి సన్నిధికి చేరుకున్నాడు. అయితే ఇప్పుడు గమనించండి, ఎప్పుడైనా సరే కుటుంబానికి దేవుడు అన్యాయం చేశాడా అంటే ఎట్టి పరిస్థితుల్లో దేవుడు అన్యాయం చేయలేదండి. మనకి గనక గమనిస్తే బైబిల్లో ప్రతి ఒక్క విషయం రాస్తే కనుక అది భూలోకం అంతా నిండిపోతుంది అని కూడా మన బైబిల్లో రిఫరెన్స్ కనపడతా ఉంది క్లియర్గా.
ఇక్కడ హానోకు కుటుంబానికి దేవుడు చెప్పాడా చెప్పలేదా అని కనుక గమనిస్తే ప్రతి విషయం రాయక్కర్లేదు. ఎందుకు రాయక్కర్లేదు అంటున్నానంటే దేవుడు ప్రతి విషయాన్ని కేర్ తీసుకుంటాడు, ప్రతి విషయాన్ని కేర్ తీసుకుంటాడు తప్ప నిర్లక్ష్యంగా వహించడు అనేది కొన్ని ఉదాహరణలు చూసి మనం దాన్ని బట్టి ఇక్కడ ఈ విషయంలో న్యాయం జరిగిందో లేదో మనం చూద్దామండి. ఇక్కడ చూడండి, మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం గమనిస్తే ఇక్కడ చూడండి, ఏలియా ఎలీషాను ఆ ఎందుకు తీసుకొని వెళ్ళటానికి వచ్చాడండి. ఎలీషాని దేవుడి పరిచర్య కోసం ఏలియా తీసుకొని వెళ్ళటానికి వచ్చాడు. ఆ సందర్భంలో ఏలియా ఏం చెప్పాడు? ఎలీషాని నాతో రా అని చెప్పి చెప్పాడు. ఏలియా ఎలీషాని నాతో రా అని చెప్పినప్పుడు ఇక్కడ ఏమన్నాడు చూడండి, ఎలీషా ఏమన్నాడు అంటే చూడండి, అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించేదనని చెప్పి అతనిని సెలవడగగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పాడు. అంటే ఇప్పుడు సడన్గా తీసుకుని పోయాడా ఏలియా? సడన్గా తీసుకుని వెళ్ళలేదు. ఎలీషా ఏమన్నాడంటే, నేను ఇంటికి వెళ్ళి వస్తాను, ఇంటికి వెళ్ళి చెప్పేసి వస్తాను అన్నప్పుడు చక్కగా సరే నా వల్ల నిర్బంధం ఏం లేదు, నువ్వు వెళ్ళి చెప్పిరా అన్నాడు. తర్వాత సందర్భం చూస్తే కనుక ఎలీషా వెళ్ళి ఎలీషా వెళ్ళి అక్కడ విందు చేసి వచ్చినట్టు కనపడతా ఉంది. కుటుంబం గురించి ప్రాధాన్యత BIBLE ఎంతో ఇచ్చిందండి. ఇక్కడ గమనించండి, కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూ ఎలీషా వెళ్ళేసి వచ్చాడు. కాబట్టి కుటుంబానికి తెలియకుండానే ఏలియా ఎలీషాని తీసుకుని వెళ్ళిపోలేదు. ఇక్కడ గమనించాలి. ఇలాంటి ఉదాహరణలు బైబిల్లో ఉన్నాయి. ఇంకోటి చాలా ముఖ్యమైన ఉదాహరణ చెప్తా చూడండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఇక్కడ గమనించండి, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ఇప్పుడు మరియకి పరిశుద్ధాత్మ వల్ల గర్భం వస్తుందని చెప్పి దూత చెప్పిన తర్వాత మరియకి పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది మరియ. ధరించిన తర్వాత ఇంక దేవుడు విడిచిపెట్టలేదు. వాళ్ళు తన్నుకుంటే నాకెందుకు, యోసేపు విడిచిపెడితే నాకెందుకు, వాళ్ళ మధ్యలో గొడవలు వస్తే నాకెందుకు అని సంబంధం లేకుండా దేవుడు విడిచిపెట్టలేదండి. ఇక్కడ యోసేపు ఎప్పుడైతే ఆమెను విడిచిపెట్టాలనుకున్నాడో వెంటనే దూత ప్రత్యక్షమయ్యి యోసేపుకి స్పష్టత ఇస్తాడనమాట. యోసేపు స్పష్టత ఇచ్చిన తర్వాత యోసేపు ఏం చేస్తాడంటే చూడండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు వచనం, యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకున్నాడు. దూత ప్రభు దూత మనకి ఇమ్మానుయేలు ప్రవచనాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, కన్యక గర్భం ధరిస్తుందని ప్రవచనాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ దూత ఒక స్పష్టత ఇచ్చినప్పుడు ఆయన యోసేపు ధర్మశాస్త్రం తెలిసిన వ్యక్తిగా, దాన్ని ధర్మశాస్త్రాన్ని పాటించిన వ్యక్తిగా, నీతిమంతుడిగానే అయ్యి ఆ మరియని చేర్చుకున్నాడు. ఆ విధంగా ఇక్కడ ఏం జరిగింది ఈ సందర్భంలో? ఇప్పుడు దేవుడు మరియకి గర్భాన్ని ప్రసాదించి వెళ్ళిపోవటం కాదండి, దాంతోపాటు మరియకి సంబంధించినటువంటి భర్త ఎవరైతే ఉన్నాడో అతనికి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు ఆ డౌట్ని కూడా క్లారిఫై చేశాడు దూత వచ్చి. అంటే మన కుటు ఏదైనా కుటుంబాల మధ్యలో విభేదాలు రాకుండా ఉండటం కోసం దేవుడు, కుటుంబాల మధ్య విభేదాలు రాకుండా ఉండటం కోసం దేవుడు చక్కగా చక్కగా తన కమ్యూనికేషన్ అనేది క్లియర్గా చేస్తూ ఉన్నాడు. అంటే యోసేపు అనుమానాన్ని క్లియర్ చేశాడు. అట్లాగే మనకి ఎలీషా విషయంలో కూడా కుటుంబం దగ్గరికి వెళ్ళి రమ్మని చెప్పాడు. అలాగే నేను చెప్పే విషయం ఏంటంటే, కుటుంబాలకి ఎట్టి పరిస్థితుల్లో కుటుంబం మధ్యలో ఏదైనా తగాదాలు వచ్చినా, కుటుంబంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దేవుడు ఇన్వాల్వ్ అయ్యి ఆ యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేసినట్టు కూడా కనపడతా ఉంది. నేనేది ఏంటంటే, ఇప్పుడు హానోకు వెళ్ళిపోయాడండి. హానోకు పరలోకం వెళ్ళాడు. ఆ పరలోకం వెళ్ళిన తర్వాత, పరలోకం ఏదైతే వెళ్ళాడో వెళ్ళక ముందు ఏం జరిగిందో అని చెప్పాడా బైబిల్లో? ఇప్పుడు దేవుడు తీసుకుని వెళ్తానని చెప్పిన తర్వాత హానోకు ఖచ్చితంగా కుటుంబ సభ్యులకు వెళ్ళి చెప్పేసి ఉంటాడు. లేదనుకుంటే కనుక హానోకు ఎలా వెళ్ళాడు అనే విషయం ప్రజలకు తెలియజేసి ఉంటాడు. హానోకు దేవుడి దగ్గరికి వెళ్ళాడని చెప్పి, లేకపోతే వాళ్ళ ముందే కలిసి వెళ్ళి ఉంటాడు, లేకపోతే వాళ్ళ వాళ్ళకి తెలిసినట్టుగానే వెళ్ళిపోయి ఉంటాడు పరలోకానికి. ఏలియా ఎలాగైతే ఆ అగ్ని రథం మీద ఎలాగైతే వెళ్ళాడో అలాగే హానోకు కూడా ఎలా వెళ్ళాడో తెలియదని వెళ్ళి ఉంటాడు. ఖచ్చితంగా హానోకు అనే వ్యక్తి ఎవరైతున్నాడో హానోకు దేవుడి దగ్గరికి వెళ్ళాడు అనే ఒక ఇన్ఫర్మేషన్ అనేది ప్రజలకు చేరింది కాబట్టి అక్కడ ఆ సందర్భం నుంచి రాయల. మరి ఆ ప్రజలకు తెలిసిందని ఎలా చెప్తావు T S KUMAR అంటే, BIBLE దేవుడు బాధ్యతగా ఉంటాడు, బాధ్యతగా ఉంటాడు కాబట్టి యోసేపుకి స్పష్టత ఇచ్చాడు. యోసేపుని విడిచిపెట్టేసి నాకు సంబంధం లేదు, ఆ మనకి మరియా ఒప్పుకుంది కదా అని చెప్పి విడిచిపెట్టలా. అలాగే యోసేపు కూడా క్లారిటీ ఇచ్చాడు. అలాగే హానోకు వెళ్ళిపోయిన తర్వాత ఏదైనా నువ్వు అనుకున్నట్టుగా నువ్వు ఏదైతే ఆ ఊహలో భ్రమిస్తా ఉన్నావో సత్యబాబు, సైకో సత్యబాబు, ఆ యొక్క కుటుంబానికి లేకపోతే అక్కడ ప్రజలకి దేవుడు స్పష్టత ఇచ్చి ఉంటాడు, ప్రవక్త ద్వారా కానీ లేకపోతే ఎలాగైనా స్పష్టత ఇచ్చి ఉంటాడు. అలాగే ఆ ఏదైనా కుటుంబానికి నేను వెళ్ళి చెప్పేసి వస్తాను అని చెప్పినా సరే ఏలియా అభ్యంతరం తెలియజేయలేదు. అలాగే దేవుడు ఏలియా కంటే గొప్పవాడుగా దేవుడు ఖచ్చితంగా కుటుంబ సభ్యులకి అందరికీ ఆయన చెప్పి రమ్మని చెప్పి ఒక అవకాశం కూడా దేవుడు ఇచ్చే ఉంటాడు. కాబట్టి బైబిల్లో మిగతా సంఘటనలు ఎక్కడ కూడా ఎక్కడ కూడా కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వకుండా కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఆ చేసినట్టు కనపట్లేదు. మరి మీరు ఒక సందర్భం తీసుకోవచ్చు, తండ్రిని పాతి పెట్టడానికి నేను వెళ్ళి వస్తానని చెప్పి అన్నప్పుడు యేసుక్రీస్తు ఒప్పుకోలేదు కదా అంటారు. దానికి వీడియో లింక్, దాని గురించి జవాబు చెప్పాం. ఆ యొక్క జవాబు వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అతను కేవలం ఒక వంకగా చెప్పాడు, నిజం కాదు అది. అది కేవలం ఒక వంకగా చెప్పాడు తప్ప నిజం కాదనమాట. ఎందుకంటే కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది BIBLE. తల్లిదండ్రులు సన్మానించమని, తల్లిదండ్రులు ఆ సన్మానిస్తేనే పరలోకం అని చెప్పి, నిత్య జీవం అని చెప్పి BIBLE క్లియర్ స్పష్టంగా ఉంది. కాబట్టి నేనేది ఏంటంటే, ఇక్కడ హానోకు విషయంలో తన కుటుంబస్తులకు దేవుడు అన్యాయం చేయడు ఎట్టి పరిస్థితుల్లో. BIBLE ఎక్కడ కూడా గమనిస్తే కుటుంబ విలువలను ఎంతో కాపాడిన దేవుడు. అలాగే మన బైబిల్లో కనుక చూస్తే భార్యాభర్తల విషయంలో ప్రేమ ఎలా ఉండాలి, బలహీన ఘటం అని చెప్పి భార్య విషయంలో మీరు సర్దుకోపోవాలని భర్తలు చెప్తా ఉన్నాడు. అలాగే భార్య భార్యలు కూడా చెప్తా ఉన్నాడు మీరు ఏక శరీరం అని చెప్పి. అలాగే భార్యాభర్తల సంబంధాల గురించి కానీ, తల్లిదండ్రులు తల్లి బిడ్డల సంబంధాల గురించి కానీ చాలా చక్కగా స్పష్టత ఇస్తాడు. అంతేగాని నువ్వు అనుకున్నట్టుగా హానోకుని తీసుకుపోయాడు, వాళ్ళ కుటుంబస్తులు విడిచి విడిచిపెట్టేశాడు, వాళ్ళు ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ యెహోవా చూసి సంతోషించాడు, ఇవన్నీ ఎక్కడ నీకు సాతాను బట్టి దెయ్యం బట్టి అలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావు. ఎక్కడైనా BIBLE అలాంటి సందర్భ సందర్భాలు ఉన్నాయా? పోని హానోకు బంధువులు ఎవరన్నా అట్లా ఏడ్చినట్టుగా బాధపడిన ఎక్కడ ఉందా? మీ యొక్క ఊహలని, మీ యొక్క ఆలోచనల్ని ఆ BIBLE మీద జొప్పించేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే బైబిల్లో ఉన్న విషయాన్ని గురించి మీకు మాట్లాడటం చేత కావట్లేదు, కానీ బైబిల్లో లేని విషయాన్ని మీ యొక్క ఆలోచనలు జొప్పించి ఈ విధంగా BIBLE మీద బురద జల్లుతా ఉన్నారు.
కాబట్టి ముందు మీ హిందూ గ్రంథాల విషయాలు జవాబు చెప్పుకోలేరు, హిందూ గ్రంథాలతో సమాధానం చెప్పుకోలేరు. కనీసం BIBLE మీదనా ఉన్నదున్నట్టుగా అడుగుతారా అంటే బైబిల్లో ఉన్నదున్నట్టుగా అడిగితే వీళ్ళు అడగటా కూడా లేదు, విషయం లేదు. కాబట్టి బైబిల్లో లేని విషయాల గురించి ఏదేదో ఊహించేసుకొని ఆ విధంగా మీ యొక్క పేడబుద్ధి ఏదైతే ఉందో, మీ యొక్క ఆ చెడ్డతనం ఏదైతే ఉందో అది BIBLE మీద చూపిస్తున్నారు. కాబట్టి సైకో సత్యబాబు, నేను చెప్పేది నేను సైకో ఎందుకన్నానంటే ఆ బాధ ఏదో నీకు తెలియాలి. ఆ దేవుడు నా మాట అన్నప్పుడు నీ దేవుడిని అంటే ఎలాగో మీరు బాధపడి వస్తున్నారు కాబట్టి నిన్న అంటున్నా, కనీసం కనీసం బుద్ధి తెచ్చుకో. మనం బైబిల్లో ఉన్న విషయాల పట్ల ఖచ్చితంగా ప్రతిదానికి సమాధానం చెప్తున్నాం. లేని విషయాలు చెప్పించి ఎందుకు ప్రజలు ఏ విధంగా తప్పు తోవలకు తీసుకుని వెళ్తా ఉన్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు ప్రజలకి. కాబట్టి BIBLE ఏ సందర్భంలో కూడా ఎక్కడ కుటుంబ విలువల్ని కా చెడగొట్టినట్టు, కుటుంబ విలువల్ని చెడగొట్టి ఆయన యెహోవా సంతోషించినట్టు ఎక్కడ ఉందా? ఆయన చక్కగా కుటుంబాలు చెడిపోకుండా, కుటుంబాలు కూలిపోకుండా ఉండటం కోసం యోసేపు విషయంలో ఆయన యెహోవా దేవుడు స్పష్టత ఇచ్చాడు, యోసేపుకి స్పష్టత ఇచ్చాడు, కుటుంబాన్ని కట్టాడు. అలాగే మనకి ఎలీషా విషయంలో కూడా స్వేచ్ఛనిచ్చాడు. ఇంటికి వెళ్ళరా అంటే వెళ్ళరా వెళ్ళరా ఇంటికి వెళ్ళరా చెప్పిరా అని చెప్పి స్వేచ్ఛనిచ్చాడు ఏలియా. అట్లాగా ఎక్కడ కూడా నాకు ఏలియా ఎలీషాను నాకు నచ్చావు, వెంటనే రా, కుటుంబం తిరిగి ఎలా కరా రా అని చెప్పి కూడా చెప్పలేదు కదా. అలాగా ఏలియాకే అలాంటి వాడు అన్నప్పుడు యెహోవా ఇంకెంత గొప్పవాడు, ప్రేమమయుడు. కాబట్టి అనవసరంగా BIBLE మీద అనవసరంగా మీరు ఈ విధంగా బురదజల్లుతున్నారని వీక్షకులు తెలియజేస్తున్నా. మంచి హైందవులారా గమనించండి, ఈ యొక్క అసత్య సత్యబాబు ఎవరైతే ఉన్నాడో అంతా చెప్పేది అసత్యాలే. హిందూ గ్రంథంలో జవాబు చెప్పుకోలేడు, కానీ ఈ విధంగా BIBLE మీద బురదజల్లి బతుకుతా ఉన్నారనమాట. బతుకు తెరువు కోసం ఈ విధంగా పనిచేస్తూ ఉన్నారు. వాడి మాటలు నమ్మబోకండి. BIBLE పరిశుద్ధ గ్రంథము, యెహోవా దేవుడు ప్రేమామయుడు అని కుటుంబ విలువల్ని చక్కగా కాపాడిన వాడు, కుటుంబ విలువల్ని నేర్పించిన దేవుడు, నేర్పించిందే BIBLE అనేది స్పష్టం చేస్తాను. కాబట్టి ఈ యొక్క వీడియో నచ్చిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. ఈ విధంగా చిన్న చిన్న వీడియోలు చిన్న చిన్న వీడియోలు ఎక్కువ వీడియోలు చేస్తాను. కాబట్టి మీ యొక్క ఆదరణ కావాలి, సొంత ఖచ్చితంగా షేర్ చేయండి. అనుదినంగా అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రైజ్ లార్డ్ అండి.